సీట్ కొలుచుకోకుండా డ్రెస్ కట్స్ అనేది కట్ చేయకూడదండి.
Hi friends, welcome back to our channel. 44 సైజుతో మనము డ్రెస్ కటింగ్ అనేది ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో చూద్దాము. మామూలుగా అయితే నేను చెస్ట్ లూజ్ ఒకటి చూస్తే చాలు, మొత్తం డ్రెస్ అంతా ఎంత నీట్గా సరిపోతుందో అనేది 22 సైజు నుంచి 40 సైజు వరకు చూపించాను. 42, 44 సైజులు మనకు సీట్ అనేది ఎక్కువ వస్తుంది. కట్స్ దగ్గర మనము కుట్టినప్పుడు చాలా టైట్ అనిపిస్తుంది. దానికని మనము సీట్ దగ్గర కూడా మనము కొలత అనేది తీసుకోవాలి. అలా ఎలా కొలుచుకోవాలి అనేది కొలిచిన తర్వాత కట్స్ దగ్గర ఎంత పెట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూసి నేర్చుకుందాము. పొడవు మన ఇష్టం అండి. పొడవు ఎంతైతే మనం వేసుకుంటామో అంత పొడవు పెట్టేసుకొని షోల్డర్ అనేది 6.5 ఇంచీలు పెట్టుకోవాలి. షోల్డర్ 6.5 పెట్టుకొని ఆమ్ రౌండ్కి 6.5 ఇంచీలు పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి 14 ఇంచులకి మనము డౌన్ చేసుకొని అక్కడ ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలి. షోల్డర్ మనము మామూలుగా అయితే బోట్ నెక్ అయితే మనము ఎంతైతే మనం కొలుచుకొని ఉంటామో దానికి ఆఫ్ చేసి పెట్టుకుంటాము. ఈ నెక్కి అయితే మామూలు నెక్కి మనం 6.5 పెట్టుకుంటే సరిపోతుందండి. 7, 7.5 అలా పెట్టుకుంటే మనకు పెద్ద నెక్కులు అనేటివి పెట్టుకోలేము, పెట్టుకుంటే జారిపోతాయి. దానికని మనము 6.5 ఇంచులు పెట్టుకొని మనం డ్రా చేసుకోవాలి. లూజ్ అనేది మనకి 44 ఇంచులు కాబట్టి 11 ఇంచులు లూజ్ వస్తుందండి. కుట్లు లేకి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కుట్లు లేక కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టేసి మనము 14 ఇంచుల దగ్గర డౌన్ చేసి పెట్టుకున్నాం కదా, అక్కడ చూడండి 14 ఇంచుల దగ్గర డౌన్ చేసుకున్న దగ్గర పైన 11 పెట్టాం కాబట్టి అక్కడ 10 ఇంచులు పెట్టి దానికి కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా కుట్లు లేక పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు కట్స్ అనేవి మనం ఎంతైతే వేసుకుంటామో, కొందరు 12, 13, 14, కొంతమంది అయితే కిందికి వేసుకుంటారండి, సైడ్ కనపడుతుందని. కొంతమంది పైకే వేసుకుంటారు. నేను 13 ఇంచుల దగ్గర కట్స్కి ఇలా పెట్టాను.
13 ఇంచుల దగ్గర మనము సీట్ మొత్తం కొలుచుకొని అది ఎంతైతే వస్తుందో దానికి సగం మనము
పెట్టుకొని ఇలా పెట్టేసుకోవాలి. నేనైతే ఇది 11 ఇంచులు పెట్టాను. మళ్ళీ కొంచెం కుట్లు లేకి ఇదైతే మనము 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోకూడదండి. 1 ఇంచు నుంచి 1.5 ఇంచు మాత్రమే పెట్టుకోవాలి. లేకుంటే అది మనకి సైడు కట్స్ కుట్టేటప్పుడు పెద్దవిగా ముడతగా వస్తాయి. దానికని అలా పెట్టి కట్ చేసుకోవాలి.
మొత్తం చూసిన తర్వాత కింద గోల్కేమో 13.5 ఇంచులు, 13.5 ఇంచుల దగ్గర డ్రా చేసుకొని చూడండి, ఇలా క్రాస్గా మనము లైన్ అనేది వేసుకోవాలి. టేపుతో అయినా మనం వేసుకోవచ్చండి. టేప్ పెట్టి మనం అన్నిటికీ కట్ చేసాము, కానీ స్కేల్తో కూడా నీట్గా వస్తుందండి. పైన అలా చేసాం కదా, కింద కూడా ఈ మాదిరి వరుసగా లైన్స్ వేసేసామంటే హెచ్చులు తగ్గులు రాకుండా, ఎక్కువలు తక్కువలు రాకుండా నీట్గా సరిపోతుంది. చూడండి, మామూలుగా మనము టేప్ పెట్టి కొలుచుకున్నట్టే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కరెక్ట్గా సరిపోయింది. చేత్తో మనకు స్కేల్తో వేసినా అంతే, ఇలా మనకు టేపుతో వేసినా ఒకటేనండి. మనం మళ్ళీ కట్ చేసుకున్నప్పుడు ఒకసారి హెచ్చులు తగ్గులు ఎక్కడన్నా ఉంటే కూడా చూసి మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆమ్ రౌండ్కి మొత్తం రౌండ్ అనేది గీసేసి, నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా ఛానల్లో డ్రెస్ కటింగ్స్ కానీ బ్లౌజెస్ కటింగ్స్ కానీ చాలా ఉన్నాయండి. మీరు చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలు, మొత్తం బ్లౌజ్ అనేది మీకు ఎలా కట్ చేసుకోవాలో వీడియోస్ ఉన్నాయి, చూసి నేర్చుకోవచ్చు. ఇప్పుడు నెక్ చూద్దాము. 3 ఇంచుల నెక్ పైన పెట్టి కింద డౌన్కి మన ఇష్టం అండి, మనం ఎంతైతే వేసుకుంటామో అంత వేసుకోవచ్చు. నేనైతే 7 ఇంచులు పెట్టి బ్యాక్ సైడ్ నెక్కి 9 ఇంచులు పెట్టాను. రౌండే పెట్టాను రెండు, కానీ వాళ్ళు స్క్వేర్ చెప్పారు. మళ్ళీ కట్ చేసేటప్పుడు స్క్వేర్ నెక్ కట్ చేసుకుంటానండి. మొత్తం ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. మీరు నా కటింగ్ అనేది కట్ చేసి కుట్టుకున్నట్లయితే నాకు ఒకసారి మీరు ఎలా వచ్చిందో కూడా మెసేజ్ చేయండి. బాగొచ్చినా చేయండి, బాగా రాకున్నా చేయండి. మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద మనం 13.5 ఇంచులు పెట్టాం కదా, అక్కడ ఒక క్రాస్గా షోల్డర్ దగ్గర మనం కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, పైన షోల్డర్ దగ్గర అయితే డ్రెస్ ఏ డ్రెస్కైనా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. మీరు ఇంట్రెస్ట్గా కటింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఏదైనా నేర్చుకోవచ్చండి. ఇంట్రెస్ట్గా కట్ చేసేదాన్ని కూర్చోండి. పాత క్లాత్ పైనైనా కూడా మీరు నేర్చుకోవచ్చు. లేదు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఏం చేసినా రాదండి, అది కష్టంగా అనిపిస్తుంది. కింద కూడా మనము 1 ఇంచి లేదు ముక్కాలు ఇంచి ఇలా క్రాస్గా పెట్టి ఇలా కట్ చేసేసుకోవాలి. టాప్ అనేది కటింగ్ అయిపోయిందండి. నెక్ ఒకటి మనం ఇంకా ఎలా కుట్టుకోవాలో అలా కుట్టుకోవచ్చు. నేను ప్యాంట్ కటింగ్స్ కూడా చూపిస్తానండి. మామూలు ప్యాంట్ ఎలా కుట్టుకోవాలి, ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు. చాలామందికి ప్యాంట్ కూడా నాకు కష్టమని అక్క అంటూ ఉంటారు, కానీ తొందరగా అయిపోయేది అదేనండి. తొందరగా నేర్చుకునేది కూడా ప్యాంటేను. వీడియోస్ ఉన్నాయండి, ముందు వీడియోస్ కూడా ఉన్నాయి, మళ్ళీ చూపిస్తాను. అలాగే మామూలు క్లాత్తోనే మినీ పటియాలా ప్యాంట్ కూడా ఎలా కట్ చేయాలో చూపిస్తాను. అవి నెక్స్ట్ వీడియోస్ వస్తాయండి. ఇప్పుడు హ్యాండు ఎంత పెట్టి కట్ చేయాలో చూద్దాము. ఇది మనకు హ్యాండ్ అయితే పెద్ద సైజు డ్రెస్ కాబట్టి నేనైతే లైనింగ్ కట్ చేశాను. మామూలు పై క్లాత్ కూడా అంతేనండి. లైనింగ్ కట్ చేశాను కాబట్టి చిన్న హ్యాండ్ అయితేనే మనకు సరిపోతుంది, లేకుంటే మనం వేరే క్లాత్ తెచ్చి కుట్టుకోవాలి. 5 ఇంచులు 5.5 ఇంచులు పొడవు అలా పెట్టేసుకొని లూజ్ మామూలుగా 6.5 7, 2 ఇంచులు కుట్లు లేకపెట్టి దాన్ని ఇలా షేప్ చేసుకొని కట్ చేయడమేనండి. అదే మనకు పొడవు హ్యాండ్స్ అయితే ఈ క్లాత్ సరిపోదు, మనకు వేరే క్లాత్ మళ్ళీ మనం ఎక్స్ట్రా తెచ్చి కట్ చేసుకోవాలి. అలా కాకుండా మనము ముందు వీడియోస్లో ఎలా వేసుకుంటే మనకు లైనింగ్ అనేది అడ్జస్ట్ అవుతుంది, పొడవు హ్యాండ్స్కి కూడా సరిపోతుంది అనేది వీడియోస్ ఉన్నాయండి. చెక్ చేసి మీరు చూసి నేర్చుకోవచ్చు. హ్యాండ్స్ ఇలా కట్ చేసిన తర్వాత అయిపోయిందండి. మీకు నచ్చితే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది ఈ డ్రెస్ అనేది నేర్చుకుంటారు.